నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు గ్రామంలో చేపల వలకు భారీ కొండ చిలువ చిక్కింది. దామరమడుగు దగ్గరున్న వేగూరు కాలువలో గిరిజన మత్స్యకారులు చేపల కోసం వల వేశారు. అయితే ఈ వలలో భారీ కొండ చిలువ చిక్కడంతో మత్స్యకారులు భయాందోళనకు గురయ్యారు. కొండ చిలువ దాదాపు 15 అడుగుల పొడవుంది. ఆ కొండ చిలువను వలలోని బంధించి అటవీ అధికారులకు సమాచారం ఇచ్చారు.
చేస్తాడు ఆయన. అప్పుడప్పుడు అలా పోతారు వీళ్ళు. మీ గ్రామంలో ఉండే పట్టిస్తే డబ్బులు కొట్టించేదైనా.
వాసన బిల్లునా?
అయ్యా తొక్కించి పదంగా రోజు నువ్వు బైక్ ఎక్కిచ్చా.
కరవ కదా అయ్యా, కరవదు కదా.
అరదు. అది సామాన్యంగా సామాన్యంగా ఎవరు పట్టుకోరు కదా అయ్యా.
లట్ను పట్టేస్తుంది, మంచి స్పీడ్లో పట్టద్ది. ఏదైనా బట్టి చెయ్యి కానీ
వట్టకాయ కొట్టి.
పట్టుకుంటుంది మా.
మామూలుగా.